Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. ఈరోజు నేను మీకు ఒక హెల్దీ బిర్యానీ చూపించబోతున్నానండి. అది చిన్నపిల్లలకి పెడితే చాలా హెల్దీగా ఉంటారనమాట. నార్మల్గా మనం క్యారెట్ కానీ ఈ బఠానీ కానీ చిన్నపిల్లలకి పెడుతుంటే వాళ్ళు వద్దు వద్దు అని మారం చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా మనం బిర్యానీలోనే అన్నీ కలిపేసి వేస్తే కనుక చాలా ఇష్టంగా తింటారనమాట. దీంట్లో కొబ్బరి పాలు వేస్తాము, అలాగే ఎగ్స్ కూడా వేస్తాం కాబట్టి చిన్నపిల్లలు ఏంటంటే ఇంకా వద్దు అనకుండా చాలా ఇష్టంగా తింటారు. స్కూల్కి బాక్స్లో కూడా మనం పెట్టచ్చు అనమాట. సో వాళ్ళు వెనక్కి తీసుకురాకుండా చాలా ఇష్టంగా తినే మంచి రెసిపీ అండి ఈ బిర్యానీ.
ఇలాంటి
ఇలాంటి హెల్తీ బిర్యానీని ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చేసి చూపించబోతున్నానండి. మరి ఇంకెందుకండి లేటు, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేసేయండి. ఈ బిర్యానీని మనం కుక్కర్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఒక 15 నుంచి 20 మినిట్స్ టైం అయితే పడుతుంది. ముందుగా కుక్కర్ పెట్టుకొని దాంట్లో సగం ఆయిల్, సగం నెయ్యి పోసుకోవాలండి. మనకి నెయ్యి లేకపోతే కనుక ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. అంటే హెల్దీ రెసిపీ అంటున్నాను కాబట్టి నెయ్యి యూజ్ చేయమని చెప్తున్నాను. సో 2 టీ స్పూన్స్ నెయ్యి తీసుకోండి, అలాగే మిగిలింది ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం తక్కువే తీసుకోండి, ఎందుకంటే హెల్త్కి మంచిది కాదు కాబట్టి మ్యాక్సిమం నెయ్యి కొంచెం ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. తర్వాత జీడిపప్పు ముందుగా వేపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. సో దానికోసం అని చెప్పేసి కొద్దిగా జీడిపప్పు నేను ఈ విధంగా వేపేసుకుని అయితే తీసుకుంటున్నాను.
సో
ఇదే ఆయిల్లో మనం బిర్యానీ సామాన్లు అయితే వేయాలండి. అవి వచ్చేసి మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, జాజి పువ్వు, అలాగే బిర్యానీ ఆకు, లాలిక్కాయలు, లవంగాలు ఈ విధంగా అయితే తీసుకోవాలండి. నేను రైస్ 3 గ్లాసులు తీసుకున్నాను. మీరు రైస్ ఎక్కువ తీసుకుంటే ఇవి క్వాంటిటీ పెంచుకోండి, తక్కువ తీసుకుంటే క్వాంటిటీ తగ్గించుకోండి. సో సరిపోతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను కరివేపాకు యూస్ చేస్తున్నానండి, ఎందుకంటే మన హెయిర్కి కరివేపాకు చాలా మంచిది. సో పిల్లలకి కూడా మనం అన్నిట్లో కరివేపాకు యూస్ చేస్తే వాళ్ళ హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో అందుకని నేను అన్నిట్లో కూడా కరివేపాకు యూస్ చేస్తాను. అందులోనే ఒక tea spoon chicken masala paste, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు వేసుకునండి. పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా కొంచెం ఒక 5 మినిట్స్ అలాగా వేగనివ్వాలన్నమాట. సో వేగిన తర్వాత అప్పుడు మనం ఈ కట్ చేసుకున్న ముక్కలు అయితే వేసుకోవాలండి. నేనైతే ముందుగానే అన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాను, ఎందుకంటే ఇలా కట్ చేసుకోవడం వల్ల ఈ ప్రాసెస్ అంతా ఈజీ అయిపోతుందండి. సో ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి దీంట్లో వేసేసుకుంటున్నాను అనమాట ముందు. తర్వాత టమాటా, క్యారెట్, బీన్స్, బంగాళదుంపలు అన్నీ మనం కట్ చేసుకుని పెట్టుకోవాలండి.
ఈ ఉల్లిపాయల్లోనే
కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే మన రెసిపీస్కి ఇంకొంచెం టేస్ట్ పెరుగుతుందనమాట. సో మ్యాక్సిమం కల్లుప్పు యూజ్ చేయడానికి ట్రై చేయండి. సో ఇంకా ఉప్పు వేసిన తర్వాత బాగా ఒకసారి కలపాలండి. కలిపిన తర్వాత అప్పుడు మనం ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్, అలాగే బీన్స్ అన్నీ కూడా వేసేసుకోవాలండి. నేను ఒకేసారి వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి, బాగా ఉడకాలి కూడాను. సో టైం అయితే పడుతుంది. బాగా కలుపుతూ ఉండాలండి అడుగున, ఎందుకంటే ఆల్రెడీ మసాలా పేస్ట్ అవన్నీ వేస్తున్నాం కాబట్టి కలుపుతూ ఉండాలి. సో నెక్స్ట్ వచ్చేసి బంగాళదుంప ముక్కలు కూడా వేసేసి 5 to 10 minutes అయినా సరే ఇవన్నీ వేగనివ్వాలండి. అంటే మనం ఎలాగ విజిల్ పెట్టేసుకుంటాం కదా, ఉడికిపోతాయి కదా అని అనుకోవచ్చు, కానీ దీంట్లో వేగితేనే ఆ టేస్ట్ అనేది మనకి ముక్కల ద్వారా ఆ రైస్ ద్వారా మనకైతే వస్తుందన్నమాట. సో నేను ముందుగానే కొబ్బరి పాలు ఈ విధంగా తీసి పెట్టుకున్నానండి. ఒక కొబ్బరికాయని ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీలో మెత్తని పేస్ట్లా చేసుకొని దాన్ని వడకొట్టుకుంటే పాలు అయితే ఈ విధంగా వస్తాయి. తర్వాత ఈ బఠానీ ఉన్నాయి కదండి, అవి కూడా శుభ్రంగా కడిగేసుకొని వాటర్లో పోసుకొని నానబెట్టుకుని ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ నానబెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత ఎగ్స్ కూడా మనం ముందుగానే ఉడకబెట్టేసుకుని దాని మీద ఉన్న తొక్కంతా తీసేసుకొని ఈ విధంగా మనం శుభ్రం చేసేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటే నేను చెప్పాను కదా ప్రాసెస్ అంతా ఈజీ అండి. సో ఈ ఉల్లిపాయలు ఈ వెజిటేబుల్స్ అన్నీ వేగిపోయిన తర్వాత అప్పుడు ఈ బఠానీ అయితే వేయాలండి. ఇది కూడా వేసిన తర్వాత ఇంకా చాలా ఫ్రై అవ్వాల్సిన టైం అయితే పడుతుంది. సో ఇప్పుడు నేను తీసుకున్న గ్లాస్ అయితే ఇదండి. ఒక గ్లాసు బియ్యానికి అయితే 2 గ్లాసుల కొబ్బరి పాలు ఆ రేషియోలో నేను తీసుకున్నానండి. అంటే నేను నార్మల్గా మన ఇంట్లో అన్నం వండుకుంటాం కదా, ఆ రైస్తోనే నేను ఇప్పుడు బిర్యానీ అయితే చేస్తున్నాను. సోనా మసూరి అవి ఉంటాయి కదా ఆ రైస్. అదే బాస్మతి రైస్ అనుకోండి 1.5 గ్లాస్ కొబ్బరి పాలు అయితే సరిపోతుంది. కొబ్బరి పాలు కూడా మనకి ఫుల్గా అంటే మనం 6 గ్లాసులు కూడా కొబ్బరి పాలు లేకపోతే కనుక ఉన్నన్ని కొబ్బరి పాలు వేసుకోండి, మిగిలినవి వాటర్ అయితే పోసేసుకోవచ్చు, ఆ ఇబ్బంది ఏం లేదండి. సో మ్యాక్సిమం ఏంటంటే మనం అంటే ఒక 4 గ్లాసులు 5 గ్లాసులు కొబ్బరి పాలు వచ్చినాయి అనుకోండి, ఇంకొక గ్లాసు వాటర్ అయితే పోసుకోవచ్చు. మరీ ఇంకా ఒక గ్లాసే కొబ్బరి పాలు తీసుకుని మిగిలిన వాటర్ అయితే పోసుకోకూడదు, టేస్ట్ ఉండదండి. ఓకేనా? ఇప్పుడైతే ఈ లోపు ఇంకొకసారి వెజిటేబుల్స్ ఎలా ఉన్నాయో ఫ్రై అయినాయో లేదో చూసుకొని మూత పెట్టేసుకుంటే బాగుంటుందండి. తర్వాత మనం ఎగ్స్ ఉన్నాయి కదా, మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాము. ఆ ఎగ్స్ తీసుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్, అందులోనే కొంచెం కారం కూడా వేసుకోవాలండి. వేసుకుని మనం చేత్తో కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుంటే చేత్తో కలుపుకోవడానికి బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా అన్నీ వేసేసుకొని చేత్తో కలుపుకుంటే ఎగ్స్ అన్నిటికీ కూడా ఉప్పు కారం అనేది పడుతుంది. తర్వాత మనం ఒక నైఫ్ తీసుకుని దాంతో ఇలా ఘాట్ల కింద అయితే పెట్టుకోవాలండి. దానివల్ల ఏంటంటే ఈ ఎగ్స్ కూడా మనం తినేటప్పుడు బిర్యానీలో చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మొత్తం వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయండి. సో ఇంకొకసారి బాగా కలుపుకొని, అంటే మనకి అడుగు అంతా కూడా మాడకుండా ఉంటుందన్నమాట ఆ విధంగా కలుపుకోవడం వల్ల. కలుపుకొని అప్పుడు ఈ కొబ్బరి పాలు అనేవి మొత్తం పోసేసుకోవచ్చు అనమాట. పోసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదో టెస్ట్ చేసుకోండి. సాల్ట్ ఒకవేళ సరిపోకపోతే కనుక ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. తర్వాత అడ్జస్ట్ చేసుకోవాలన్నా అవ్వదు. సో బాగా చెక్ చేసుకుని సాల్ట్ అది కూడా వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే ధనియాల పౌడర్ హాఫ్ టీ స్పూన్, అలాగే chicken masala powder 1 tea spoon వేసుకోవాలండి. చికెన్ మసాలా పౌడర్ లేకపోతే కనుక మనం బిర్యానీ మసాలా పౌడర్ అని ఉంటుంది, ఆ రెండాట్లో ఏదైనా యూస్ చేసుకోవచ్చండి. 1 టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకుని మనం బాగా కలిపేసుకోవాలండి. ఆల్రెడీ మనం మసాలా పేస్ట్ వేసుకున్నాము, దీంట్లో పొడి వేసుకుంటున్నాము, పేస్ట్ కూడా వేసుకుంటున్నాము, ఎందుకంటే టేస్ట్ కోసం అనమాట. అండ్ కలర్ కోసం కూడా అండి. అంటే మరీ వైట్గా కొబ్బరి పాలతో చేస్తాం కదా, అలా కనిపిస్తే తినడానికి కూడా మనకి బాగోవాలి. సో అందుకని చెప్పేసి పౌడర్ కూడా యూజ్ చేసాం దీంట్లో. సో ఇప్పుడు వచ్చేసి మనం రైస్ నానబెట్టిన రైస్ ఉంది కదా, 1 అవర్ బిఫోరే నానబెట్టుకోవాలండి. ఆ నానబెట్టిన రైస్ కూడా దీంట్లో వేసేసుకొని, అలాగే ఉడకబెట్టిన ఎగ్స్ మనం ఉప్పు కారం కలుపుకున్నాం కదా, అవి కూడా దీంట్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా కలిపేయకూడదు, ఎందుకంటే ఎగ్స్ విడిపోతాయి. సో నార్మల్గా మనం కిందకి పైకి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఎగ్స్లో కారం వేసి కలిపాం కదండి, సో మిగిలింది ఏదన్నా ఉంటే కొద్దిగా వాటర్ పోసి ఇందులో వేసేయండి, ఎందుకంటే కారం అంతా దాంట్లో ఉండిపోతుంది మళ్ళీని. సో బిర్యానీలో వేసేసుకుంటే మనకి కారం బాగుంటుంది. ఈ విధంగా మనం కుక్కర్ విజిల్ పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉంచుకొని తర్వాత ఇలా తీసేయాలండి. సో ఇప్పుడైతే మన కొబ్బరి పాలతో బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. లాస్ట్లో మనం ఫస్ట్ వేపి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, దీంట్లో కలిపేసుకుని కొంచెం పై పైన కలుపుకోవాలండి. బాగా అడుక్కంట కలిపేసుకోకుండా, కలిపేసుకుంటే ఏంటంటే దాంట్లో ఆల్రెడీ ఎగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ విడిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా మనకి యమ్మీ యమ్మీ కొబ్బరి పాలతో ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ మీరు చూస్తే గనక కుక్కర్లో చుట్టూరు కొంచెం బ్లాక్ కలర్లో వచ్చింది. అలా వచ్చినా మీరేం కంగారు పడద్దండి, ఎందుకంటే మనం కొబ్బరి పాలు యూజ్ చేసాం కదా, వాటర్ అయితే అలా ఏమి రాదు. కొబ్బరి పాలు యూజ్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం మనకి మాడిపోయిందేమో అన్న ఫీలింగ్ అయితే వస్తుంది ఆ కలర్ చూసి. సో అలాంటిది అందరూ చేసుకోవచ్చండి.
టెన్షన్ లేకుండా చూసారు కదండి కొబ్బరి పాలతో బిర్యానీ టేస్ట్ ఎలా వచ్చిందనేది మీ ఇంట్లో కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.